హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి నీలిమ గారు. నీలిమ గారు ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ అండి. అమ్మాయి చదువుకుంది డిగ్రీ, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. అమ్మాయి శాలరీ వచ్చేసి ముప్పై వేలు. విజయవాడలో ఉంటారండి. అమ్మాయికి పిల్లలు లేరు. కులం వచ్చేసి వర్మ రాజులు అండి, ఓసీ. విడాకులైంది. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆరవ నెల ఐదవ తారీఖు జన్మించారు. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎవరైనా జాతకం చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి, ఎందుకంటే సెకండ్ మ్యారేజెస్ ఎక్కువ. సో జాతకాలు కలవకపోవడం వల్లనే డైవర్స్ అయిపోతాయి. కాబట్టి మీరు ఎవరైనా జాతకం చెక్ చేసుకోవాలనుకుంటే జాతకం చెక్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి. ఒకవేళ నేను చెప్పే ప్రొఫైల్స్లో మీకు బయోడేటాలు ఒకవేళ నచ్చి మీ డేట్ ఆఫ్ బర్త్కి, మీ రిక్వైర్మెంట్స్కి, వీళ్ళ రిక్వైర్మెంట్స్కి మ్యాచ్ అయ్యిందనుకో, నేను ఫ్రీగానే ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ప్రొఫైల్ పూర్తిగా విన్న తర్వాత మీరు నా వాట్సాప్ నెంబర్కి, కింద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి మీరు ఈ ప్రొఫైల్ గురించి పూర్తిగా టైప్ చేసి మీ బయోడేటా, మీ ఫోటో కూడా టైప్ చేసి మీకు నచ్చింది అనుకుంటే నాకు కాల్ చేస్తే మీకు ఈ ప్రొఫైల్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదర్వైజ్ ఇంకా వేరే ప్రొఫైల్స్ అయితే ఫ్రీగా ఇవ్వము, ఖచ్చితంగా ఫీజు పే చేసుకోవాల్సిందే, రిజిస్ట్రేషన్ ఫీజు. అండ్ అండ్ ఈ రోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి వైశాలి గారు అండి. అమ్మాయి క్యాస్ట్ వచ్చేసి ముదిరాజు, విడాకులైంది, పిల్లలు లేరు. అండ్ ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. జీతం వచ్చేసి ఇరవై ఐదు వేలు. అమ్మాయి ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ అండి. చదువు వచ్చేసి డిగ్రీ. ఉండేది మెహదీపట్నంలో ఉంటారు, మెహదీపట్నంలో ఉంటారు, హైదరాబాద్ అండి, హైదరాబాద్లో ఉంటారు, మెహదీపట్నంలో. తమ్ముడు ఉన్నారండి, పెళ్ళి అయిపోయింది. అమ్మాయికి ఇల్లరికం సంబంధమైనా పర్వాలేదు, వీళ్ళు చేసుకుంటారు. సో అమ్మాయికి లేట్ మ్యారేజ్ కాదండి, డైవర్స్ అయిపోయింది. ఇల్లరికం వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు ప్రొఫైల్ మీకు ఇచ్చిస్తారు. ఒకవేళ మీకు ఈ ప్రొఫైల్ నచ్చినా మీకు మీ దగ్గర కూడా వీళ్ళు ఈ అమ్మాయి వచ్చేస్తుంది. లేదు మీరు ఇల్లరికమే పోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. వైశాలి వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి ముదిరాజు, వాళ్లకు ముదిరాజు క్యాస్ట్లో కానీ బెస్తా వాళ్ళల్లో ఎవరున్నా వీళ్ళు చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మా మళ్ళీ కలుసుకుందాము. అండ్ నేను వీడియోస్ ఇలా అంటే ఒక్కొక్క వీడియోలో టూ టూ వీడియో ప్రొఫైల్స్ చొప్పున చెప్తున్నాను అనేది ల్యాగ్ అవుతుంది, మీకు కూడా బోరు కొడుతుంది కాబట్టి రెండు రెండు ప్రొఫైల్స్ ఒక్కొక్క వీడియో చొప్పున చెప్పడం జరుగుతుందండి. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.